వక్ఫ్ సవరణ బిల్లుకి పార్లమెంట్ ఆమోదం తెలిపి రాష్ట్రపతి సంతకం చేసిన తరువాత భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో ఉన్న ముస్లిం సోదరులు దీన్ని స్వాగతించాయి. అయితే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు మాత్రం దీన్ని వ్యతిరేకిస్తూ ప్రతిఘటించారు. వారికి పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ కూడా బాసటగా నిలిచారు. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో దానికి వ్యతిరేకంగా ఆయన పోరాటం చేయబోతున్నట్లుగా, ఆయన కోర్టుకి వెళ్ళబోతున్నట్లుగా కొన్ని వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి ఎటువంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సార్ నమస్తే.
సార్, వక్ఫ్ సవరణ బిల్లుకి పార్లమెంట్ ఆమోదం తెలిపి రాష్ట్రపతి గారు సంతకం చేసిన తర్వాత నిజంగా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల ముస్లింలు కూడా దాన్ని స్వాగతించారు. అయితే పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి కొంతమంది ముస్లింలు మాత్రం దాన్ని వ్యతిరేకిస్తూ ప్రతిఘటించారు. అక్కడక్కడ అల్లర్లు కూడా వారు చేశారు. హిందువుల మీద దాడులకు కూడా పాల్పడ్డారు. వారికి మమతా బెనర్జీ గారు బాసటగా నిలిచారు అనేటువంటి ఆరోపణలు కూడా ఆవిడ మీద వచ్చినాయి. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఆయన కోర్టుకు వెళ్ళబోతున్నట్లుగా, ఆయన మోదీ గారితో పోరాటానికి సిద్ధమైనట్లుగా రకరకాల వార్తలు వస్తున్నాయి. అసలు ఏంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ వక్ఫ్ సవరణ బిల్లు విషయంలో ఏం చేయబోతున్నారంటే ఏం చెప్తారు?
కృష్ణ గారు, జగన్మోహన్ రెడ్డి గారు వక్ఫ్ సవరణ బిల్లుకి సంబంధించి ఏం చేయాలనుకుంటున్నారన్న దాని మీద మనం పార్లమెంట్లో చూసాం. లోక్సభలోనేమో దానికి వ్యతిరేకంగా ఓటేసి, రాజ్యసభలోకి వచ్చేటప్పటికి ఆ విప్ను కూడా పక్కన పెట్టి ఆత్మ ప్రబోధానుసారం ఓటేయండి అని చెప్పి వాళ్ళకి వదిలేస్తే వాళ్ళు అనుకూలంగా ఓటేయడం మనం చూసాం, ప్రపంచం అంతా చూసింది. సరే, జగన్మోహన్ రెడ్డి గారు కేంద్రంలో ఉన్నటువంటి చట్టాల వైపు ఒక రకంగాను, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి అదే చట్టాలకి వేరే రకంగాను మాట్లాడడం గతంలోనూ చూసాం, ఇప్పుడు అలా జరుగుతుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయాలు ఎలా ఉంటుందంటే ఆ సామాజిక వర్గాలను ఆకట్టుకోవడానికి వాళ్ళలో ఇంకా అభద్రతా భావాలు రేకెత్తించేలా చేసి దాన్ని కన్సాలిడేట్ చేసి లబ్ధి పొందాలనేటువంటి ఒక కుట్ర రాజకీయం అతనికి ఉంటుంది. సరే, ఈ రోజున మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ దశాబ్ద కాలంలో తీసుకున్న అనేక నిర్ణయాలు, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కావచ్చు, ట్రిపుల్ తలాక్ రద్దు కావచ్చు, లేకపోతే ఈ ఒక సవరణ బిల్లు కావచ్చు, ఇవన్నీ కూడా ముస్లిం సమాజానికి మేలు చేసే తప్ప, భారతదేశానికి మేలు చేసే తప్ప వ్యతిరేకంగా ఏం కాదు.
సార్
అదే ఆ సమాజం అర్థం చేసుకుంది అర్థం చేసుకుంది ఎందుకంటే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేసిన అన్న టైంలో కూడా కాశ్మీర్లో విపరీతమైనటువంటి అలజడి, ఏదో మన భారతీయ కాశ్మీర్ని ఏదో చేసేస్తారన్నట్టుగా. కానీ
C A A article three sixty three seventy
C A A, N R C bill ఇవన్నీ కూడా అంటే భారతదేశంలో ఉన్నటువంటి మిగతా సమాజంతో సహా ఈ ముస్లిం సమాజాన్ని కలిపేటువంటి ప్రయత్నం. వాళ్ళు మనకి వ్యతిరేకులు ఏం కాదు, లేకపోతే ప్రత్యర్థులు కాదు, లేకపోతే సెపరేట్ విభాగం కాదు, వాళ్ళు మన భారతీయుల్లో భాగం. మనందరికీ ఎటువంటి చట్టాలు వర్తిస్తాయో వాళ్ళకి ఎటువంటి చట్టాలు వర్తిస్తాయి.
ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్స్ కావచ్చు, పార్సీలు కావచ్చు, పంజాబ్ ఎవరైనా సరే మనం ఏ మతాచారాలు పాటించినా కూడా మనం అందరం భారత రాజ్యాంగానికి లోబడే మనం ఉండాలి. భారత రాజ్యాంగం ఒక ఎవరికైతే ప్రాథమిక హక్కు వచ్చిందో అది కులాల బట్టి, మతాల బట్టి, ప్రాంతాల బట్టి ఇవ్వాల. ఈ భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరికి అదేటువంటి హక్కు ఇచ్చిందనే ఉద్దేశంతో తీసుకొచ్చినటువంటి అద్భుతమైనటువంటి చట్టాలు, దాన్ని ముస్లిం సమాజం అంగీకరించింది. త్రిపుల్ తలాక్ అన్నది రద్దు రద్దు అన్నది పెద్ద సంచలనం. దాన్ని
అంటే ముస్లింలలో ఉన్న కొంతమంది మగవారు దాన్ని ఖండించినప్పటికీ ముస్లిం మహిళల పెద్ద ఎత్తున అసలు
మహిళా సమాజం ఎంత దారుణం అండి. ఎంత ఎలా ఉందంటే కేవలం వాళ్ళ చట్టాల్లో ఉన్నటువంటి ఆ లూప్ హోల్, అది ట్రిపుల్ తలాక్ రద్దు అనేటువంటిది ఆ మతాచారం అని చెప్పి పెట్టి ఆ మత పెద్దలు చెప్పిన దాన్ని బట్టి ఆ ముస్లిం సమాజంలో ఉన్నటువంటి మహిళలు ఎంత దారుణమైనటువంటి హింసకు గురయ్యారో మనం చూసాం. ఇక్కడ ఓల్డ్ సిటీ లాంటి కొన్ని కొన్ని ఏరియాల్లో చిన్న చిన్న పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకోవడం, ఆ దుబాయ్కి అక్కడికక్కడికి తీసుకెళ్ళడం, అక్కడేమో కొన్నాళ్ళు వాడుకున్న తర్వాత ఏమో తలాక్ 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 అని వదిలేయడం, వాళ్ళు ఎటువంటి బానిసత్వంలో గడిపారు. అసలు ఎంత దారుణం అంటే అసలు కనీసం అలా ఒక మనుషులుగా కూడా గుర్తించాల. మరి అటువంటి చట్టాన్ని రద్దు చేసి ఒక ధైర్యమైనటువంటి స్టెప్ తీసుకుంది ఎన్డీఏ గవర్నమెంట్. ముస్లిం సమాజం హర్షించింది. ఉత్తరప్రదేశ్లో ఎక్కువ ముస్లిమ్స్ ఉంటారు, మరి మెజారిటీగా బీజేపీకి అనుకూలంగానే ఓటేశారు ఆ సమాజం అంతాను. అదేవిధంగా ఈ రోజున ఈ వక్ఫ్ సవరణ బిల్లుకి సంబంధించి దేశమంతా కూడా కొంతమంది అక్కడక్కడక్కడ అల్లర్లు చేసినా కూడా దేశంలో ఉన్నటువంటి ముస్లిం సమాజంలో అందరూ బయటకు వచ్చి హర్షాతిరేక వ్యక్తం పరిచారు. ఎందుకంటే నిన్న కాక మొన్న నిన్నే అనుకుంటా మోదీ గారు కూడా ఒక ప్రసంగంలో అన్నాడైనా, నిజంగా వక్ఫ్ సవరణ బిల్లు అన్నది ముస్లిం సమాజానికి మేలు చేసేదే అయితే ఈనాటికి ముస్లిం యువకులు కార్ఖానాల్లోని లేకపోతే మోటార్ సైకిల్ షెడ్యూల్లోని వాటిలో పనిచేసుకుని పేదరిక జీవితం ఎందుకు అనుభవించాలి? కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఒక సవరణ ఒక ఆస్తులు ఉన్నాయి కదా, ఆ ఆస్తులన్నీ కూడా సమాజానికి కానీ ఉపయోగించి ఉంటే ఈరోజు వాళ్ళంతా పేదరికం ఎందుకు మగ్గాలి అనేటువంటిది నిన్న కూడా అన్నారైనా. కాకపోతే ఏమైందంటే వెస్ట్ బెంగాల్ రాజకీయాలకు వచ్చేటప్పటికి అది బంగ్లాదేశ్ బార్డర్లో ఉంది.
సార్
బెంగాల్ విభజన కూడా జరిగింది మనకి. నిన్న ఒక ముస్లిం ముస్లింకి సంబంధించినటువంటి ఒక మత పెద్ద అంటాం, ఒక్క పది నిమిషాల్లో అదంటే ఒక మాకు సమయం ఇస్తే బెంగాల్ని కూడా బంగ్లాదేశ్లో మార్చేస్తాం అనేటువంటి మాటలు మాట్లాడారు. అక్కడ ఏమైందంటే అక్కడ ఓటు బ్యాంక్ రాజకీయాలు నడుస్తున్నాయి. మెజార్టీ ముస్లిమ్స్ అక్కడ బెంగాల్ సరిహద్దుల్లోంచి, బంగ్లాదేశ్ సరిహద్దుల్లోంచి బెంగాల్లోకి అడుగుపెట్టి అక్కడ భారతీయుల్లో కలిసిపోయి కొంతమంది రోహింగ్యాలు కొన్ని వేల మంది ఉన్నారు, లక్షలాది మంది ఉన్నారు. వాళ్ళకంతా కూడా ఆధార్ కార్డులు కానీ అవి కానీ కానీ సృష్టించుకుని ఇక్కడ అంటే భారతదేశంలో అల్లర్లు సృష్టించడానికి కూడా కారణమయ్యేటువంటి ఒక విద్వేష శక్తులు కూడా వచ్చేస్తున్నాయి. ఆ బార్డర్ మీద దృష్టి పెట్టింది కేంద్ర ప్రభుత్వం. కాకపోతే ఏమవుతుందంటే ఈ ఓటు బ్యాంక్ రాజకీయాల వలన మమతా బెనర్జీ ఆవిడ మమతా బెనర్జీ గారు వాళ్ళందరికీ కూడా సపోర్ట్ చేయడం, ఆ వక్ఫ వక్ఫ్ సవరణ బిల్లు ఏదైతే ఉందో మా రాష్ట్రంలో దాన్ని మేము అమలు చేయం అనేటువంటి మాటలు మాట్లాడడం అంటే మరి భారత రాజ్యాంగాన్ని ధిక్కరించినట్టు కదా. ఇప్పుడు ఉభయ సభలో పార్లమెంట్ సభలో ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి సంతకం పెట్టిన తర్వాత చట్ట రూపంలో వచ్చిన తర్వాత ఖచ్చితంగా నువ్వు అమలు చేయాల్సిందే. నువ్వు భారతదేశంలో భాగం, వెస్ట్ బెంగాల్ అంటే నువ్వు ఎక్కడ పాకిస్తాన్లోనూ లేకపోతే బంగ్లాదేశ్లో లేవు, ఖచ్చితంగా అమలుపరచాలి.
అవును,
కానీ అక్కడ ఆ ముస్లిం సామాజిక వర్గాన్ని మెప్పు గురించి, ఆ ఓట్ బ్యాంక్ రాజకీయాల గురించి ఆ చట్ట సవరణ మేము ఒప్పుకోం, మా రాష్ట్రంలో అమలు చేయమనే మాటలు మాట్లాడడం. ఈరోజు అక్కడ ఏమైందంటే ఒక దాన్ని లీనియస్గా తీసుకుని అక్కడ కొంతమంది ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన కొంతమంది, పాపం అందరూ చేయలేండి, ఆ కొంతమంది రోడ్ల మీదకి వచ్చి బస్సులు తగలబెట్టడం, హిందువుల మీద దాడులు చేయడం, హిందూ సమాజం కొన్ని కొన్ని ఊర్లలో అయితే హిందువులు అయితే బిక్కు బిక్కుమంటూ పోతా కొంతమంది ఒరిస్సా పక్క రాష్ట్రాలకి వలసలు వెళ్ళిపోతున్నారు.
అవును, అసలు వారు భారతదేశంలో ఉన్నారా లేదంటే అసలు
ఇంకెక్కడైనా ఉన్నారా? ఇప్పుడు ఎక్కడ లేదండి అటువంటి అటువంటి విధానం, కానీ ఎక్కడా కూడా లేదు. అంటే అక్కడ ఏమంటే ప్రభుత్వం అల్లర్లు అల్లర్లు ఏమైనా ఉంటే అణచ అణచడానికి ప్రయత్నం చేయాలి, అక్కడ శాంతియుతమైన వాతావరణం చేయాలి. అది మానేసి చట్టానికి వ్యతిరేకంగా మాట్లాడడం, తర్వాత ఏమో వాళ్ళకి అనుకూలంగా మాట్లాడడంతో వాళ్ళు రెచ్చిపోయి చేస్తున్నారు. కోర్టు కూడా నిన్న స్పందించింది. అక్కడ ఏం జరుగుతుంది అసలు వెస్ట్ బెంగాల్లో? ఒక నినాదం కూడా వచ్చింది, రాక్షస పాలన పోవాలి, రాష్ట్రపతి పాలన రావాలి అని అక్కడ ప్రజల్లో. అంటే అంత దుర్మార్గంగా వ్యవహరిస్తుంటే హిందువులు గతంలో అనేవారండి, కాశ్మీర్లో పండిట్లు ఇతర రాష్ట్రాలకి వలసలు వెళ్ళిపోయేవారు అని చెప్పేసి అని. అటువంటి పరిస్థితి ఈ రోజున హిందువులకి వెస్ట్ బెంగాల్లో వస్తుంది. ఎందుకు రావాలి అంటే కేవలం ఏంటంటే మత మతపరమైన రాజకీయాలు. కొంతమంది, నేను సోషల్ మీడియాలో చదివాను కానీ ఎంతవరకు నిజమో నాకు తెలియదు, కానీ అదేవిధంగా ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఎక్కడైతే మా మమతా బెనర్జీ ప్రత్యక్షంగా చేస్తుందో ఆవిడ, ఈయన ఇక్కడ పరోక్షంగా ముస్లిం సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టి దాన్ని ఏదో కన్సల్టేట్ చేసి మళ్ళీ లబ్ధి పొందాలి అనేటువంటి ఉద్దేశంతో మేము కోర్టుకు వెళ్తాం, న్యాయస్థానాలు ఆశ్రయిస్తాం అనేటువంటి, అంటే రాష్ట్రపతి చేసిన చట్టం మీద కూడా న్యాయస్థానాలు ఆశ్రయిస్తామని చెప్పేసి ఆ సామాజిక వర్గాలని మెప్పు కోసం చేసేటువంటి పనులు. అతను ఏం చేయలేడు, అతని వల్ల అవదు. అతను రా ఎక్కడంటే ఆంధ్రప్రదేశ్ దాటి బయటికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి అంటే ఎవరికీ తెలదు. నేను అంటుంది కేవలం ఏంటంటే ఆ మత ఆ మత పెద్దలందరినీ కూర్చోబెట్టి మీ గురించి మేము ఏదో పోరాడుతున్నాం అనేటువంటి చెప్పుకుంటాకి మళ్ళీ ఎలక్షన్ మళ్ళీ ఎలక్షన్స్ వస్తే ఆ ఓట్ బ్యాంక్ కన్సాలిడేట్ చేసుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా అటువంటి రెచ్చగొట్టే పనులు అతను చేస్తున్నాడు. కానీ అతను చేసేది ఏమి ఉండదు.
ఓకే,
మనం అనేక చట్టాల రూపంలో చూసాం కదా, కేంద్రంతో పోరాడుతున్నాం అంటాడు వ్యవసాయ బిల్లులకి, అక్కడేమో ఆమోదం పెట్టాడు, ఇక్కడేమో పోరాడుతున్నాడు మాటలు చెప్తాడు. సీఏ బిల్లుకి ఎవరు పెట్టారంటే మద్దతు, ఎన్ఆర్సీ బిల్లుకి ఎవరు పెట్టాడు? జగన్మోహన్ రెడ్డి కదా మద్దతు చెప్పింది. మరి ఇక్కడికి వచ్చి మేము ముస్లింకి సామాజిక వర్గానికి అనుకూలంగా ఉన్నామని ఏ విధంగా మాట్లాడతాడు? నేను అంటుంది వాళ్ళలో ఏమైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేయాలి, అంతే తప్ప రాజకీయాల తర్వాత కృష్ణ గారు దేశానికి సంబంధించినటువంటి సమగ్రత విషయంలో రాజకీయాలకు అతీతంగా అందరూ ఏకతాటి మీద నిలబడకపోతే దేశ భద్రతకు భంగం కలుగుద్ది.
అది మానేసి రాజకీయాలుగా ఓటు బ్యాంకు, ఒక ఓటు వస్తే మనకి సీటు వస్తుంది కదనే ఉద్దేశంతో అటువంటి రాజకీయాలు చేస్తే దేశం విచ్ఛిన్నం అవుద్ది. కాబట్టి ఇటువంటి దేశ సంఘ విద్రోహ శక్తులు, సంఘ విద్రోహ శక్తులు అంటే ఎక్కడో తుపాకులెట్టిని బాంబులెట్టిని తిరగరు. ఇలాగే సమాజంలో చిచ్చుపెట్టే ఆలోచనలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు కూడా సంఘ సంఘ విద్రోహ శక్తులే.
ఓకే
వీళ్ళందరినీ కట్టడి చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. నేను అంటుంది ఖచ్చితంగా భారతదేశంలో ఎక్కడా లేనటువంటి పరిస్థితులు వెస్ట్ బెంగాల్లో ఉన్నాయి. కానీ కఠినమైన చర్యలు తీసుకోవాలి. అవసరమైతే రాష్ట్రపతి పాలనైనా అక్కడ విధించైనా శాంతి భద్రతలు పెట్టకపోతే రేపు పొద్దున్నది ఆ సమ హిందూ సమాజం అక్కడ బతికేటటువంటి పరిస్థితులు లేవు, వలసలు వెళ్ళేటువంటి పరిస్థితులు వస్తాయి. అది దేశానికి కూడా మంచిది కాదు.
okay okay sir, thank you so much అండి.